రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో తప్పకుండా గులాబీ జెండా ఎగరాలని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. వికారాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ పట్టణ అధ్యక్షుడు గోపాల్ ముదిరాజ్ అధ్యక్షతన నిర్వహించిన కీలక సన్నాహక సమావేశంలో ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల ముందుకు తీసుకెళ్లాలని సూచించారు. ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేస్తే మున్సిపల్ ఎన్నికల్లో పార్టీకి తిరుగులేని విజయం దక్కుతుందని చెప్పారు. పార్టీ బలోపేతానికి క్షేత్రస్థాయిలో సమన్వయంతో పనిచేయాలని నాయకులకు సూచించారు.
జోలికి గిట్లొస్తే అగ్ని అగ్ని గుండం చేస్తాం. రేవంత్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోవాలా, జిల్లా మామూలుగా రాలేదు. నేను పుట్టక ముందు కాదు, నువ్వు పుట్టక ముందు నుంచి ఉన్నటువంటి డిమాండ్ వికారాబాద్ జిల్లా రావాలనేది. ఆ జిల్లాను తీస్తే వికారాబాద్ ప్రజలు చాలా చైతన్యమైన వంతమైనటువంటి వాళ్ళు చూస్తూ ఊరుకుంటారు అనుకున్నారా? కర్రు కాల్చి కర్రు కాల్చి నువ్వు ఎక్కడ చెప్పుకోనటువంటి జాగాల వార్తలు పెడతారు, నీకు గుర్తుపెట్టుకో. తిరగబడతారంటే నువ్వు మళ్ళా రేవంత్ రెడ్డి గారు కొడంగల్ కాదు, కల్వకుర్తి కూడా వదిలేసి తెలంగాణ రాష్ట్రం కూడా వదిలేసి పోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. వికారాబాద్ జిల్లాను ఎట్టి పరిస్థితుల్లో ముట్టుకోవద్దని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇంకా రాబోయేటటువంటి మున్సిపాలిటీ ఎలక్షన్ లోపల మేము గతంలో కూడా
ఉంటున్నామని చెప్పినారు. కోర్టులో వెళ్ళి వాళ్ళే స్వతహాగా వీక్గా ఉన్న వీక్గా ఉన్నట్టు వేసి ఈరోజు కోర్టును కూడా కేసు కూడా వాపస్ తీసుకున్న సందర్భంలో ఎవరికి అన్యాయం జరుగుతుంది? ఇది తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కేసీఆర్ గారేమో ఒక్కొక్క చుక్క ఒడిసిపట్టి ఏడ నీళ్ళు ఎక్కువ వస్తే అక్కడ నుండి తీసుకోవాలనే ఆలోచనతో కేసీఆర్ గారు తెలంగాణకు వచ్చే హక్కులో ఏ ఒక్క నీటి చుక్క పోవద్దని కేసీఆర్ గారు పోరాటం చేసుకుంటూ పదేళ్ల నుండి కాపాడుకుంటూ వస్తే ఈరోజు సుప్రీంకోర్టు పోయి కేసు వాపస్ తీసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రజలన్నీ గమనిస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర హక్కులకి ఏ కొంచెం భంగం వాటిల్నా కేసీఆర్ ఊరుకోరు, తెలంగాణ ప్రజలు ఊరుకోరు అనేది మాత్రం ఖచ్చితంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ ఇష్యూస్ అటు నిరుద్యోగుల సమస్య, ఇటు పాలమూరు రంగారెడ్డికి సంబంధించిన రెండు సమస్యలను డైవర్ట్ చేయడానికి ఈరోజు జిల్లాల పునర్విభజన అనేది తెర మీద తీసుకొచ్చారు. దయచేసి రంగారెడ్డి జిల్లా ప్రజలు కానీ పాలమూరుకు సంబంధించిన ప్రజలందరూ కూడా వాయిస్ రేజ్ చేస్తూనే ఉందాం, ప్రశ్నిస్తూనే ఉందాం, వీళ్ళని నిలదీస్తూనే ఉందాం. ఒక్క చుక్క పైన కూడా ఎట్టి పరిస్థితులలో ఒప్పుకోకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఈరోజు తప్పకుండా సాధిస్తారని.
మున్సిపాలిటీ గురించి.